What miss Amalapuram, ఏం చేస్తున్నావు?
ఈరోజు పెట్రోల్ బంక్ సెలవండి. ఇప్పుడే స్నానం చేసి మీ శ్రీమతి గారి పుణ్యమాని కమ్మటి భోజనం చేసి తీరుబడిగా మా ఊరు ఉత్తరం రాస్తున్నాను. మా ఆవిడికి.
ఏ ఆవిడికి?
నా శ్రీమతికి.
శ్రీమతిగా? మీ ఊరా? ఉత్తరమా? ఓ అలాగే రాసిద్దాం. ఏవా, మన శ్రీమతి పేరేమిటయ్యా? రాధదేవ, రాధాదేవ.
రాధాదేవి.
మరి దాకింది ఒత్తేది, దీర్ఘమేది? రాధాదేవిని రాసావయ్యా. చిచి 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 చి దిద్దకయ్యా. పెళ్ళానికి ఉత్తరం లబ్జుగా రాయాలి. కొట్టే మళ్ళీ ఫ్రెష్గా రాద్దాం. ఇప్పుడు రాయ్. నాకు ప్రియాతి ప్రియమైనటువంటి రాధాదేవికి. ఏమయ్యా రాసావా? చిచి ఈసారి దేకి ఒత్తు పెట్టేవటయ్యా? కొట్టాయి. రాధాదేవి అనకూడదు, మొదటి దాకా మాత్రం ఒత్తు పెడితే సరిపోతుంది.
ఏమంటాయి, అది నా భార్య. ఒత్తు ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకుంటాను. మధ్య మీద భయం పెట్టి
ఓర్ని దుంప దగ, అసలు నీకు తెలుగు నేర్పిన మాస్టర్ అనాలయ్యా, నీ తప్పేం లేదు.
యూ ప్రియమైన రాధాధే, ప్రియమైన రాధేధా. అబ్బబ్బబ్బ, కంగారు పెట్టేశారు. ప్రియమైన సుత్తిశ్రీ అవధాని.
అయ్యో, మన రాజాకి ఒక రాజాలాంటి సంబంధం చూసి పెట్టమని వాళ్ళ అమ్మగారు నన్ను పంపించారు. అంచేత ఓ 10-15 ఫోటోలు వాటి వివరాలు తీసుకొచ్చాను. మీరంతా రాజాకి కావలసిన వాళ్ళు కనుక మీరే చూసి నిర్ణయించాలి.
ఇప్పుడు రాజాకి మంచి సంబంధం చూడాలంటే
ఇప్పుడు నిర్ణయించండి.
ఆగండి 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 ఆగండి, ఒక్కొక్కరే మాట్లాడండి. సంసారపక్షమైన అమ్మాయి కావాలా, ఉద్యోగస్తురాలు కావాలా?
అంటే ఉద్యోగం చేసే వాళ్ళందరూ సంసారపక్షం కాదని మీ అభిప్రాయమా?
అబ్బే, సంసారపక్షం అంటే నా ఉద్దేశం ఉద్యోగానికి వెళ్లకుండా ఇంటి పట్లుండే అమ్మాయిని, అంతే.
రాజాకి తప్పకుండా ఇంటి పట్టు నుండి అమ్మాయిని చూసి పెట్టండి, ఉద్యోగాలు చేసేదొద్దు.
శారదా,
అవునండి, కట్టుకున్న భర్తకి, కన్న బిడ్డలకి, అత్తమామలకి సేవలు చేయటమే ఆడ బ్రతుక్కి సంతృప్తి, సార్థకం.
అంటే ఉద్యోగం చేయటం సార్థకం కాదంటావా?
ఎలా ఉంటుందండి, భర్తతో సమానంగా ఉద్యోగానికి పోయి బాధ్యతలు పంచుకునే అవసరమైతే ఉండొచ్చును, కానీ అందులో ఆనందం మాత్రం ఉండదు. గొంతుకేదో అడ్డం పడినట్టుంది, నేను వెళ్ళి మంచినీళ్ళు తాగొస్తాను.
సార్, భార్య అంటే బెటర్ హాఫ్ కదండి. భర్త ఆర్థిక బాధ్యతలను కూడా హాఫ్ పెంచుకోవాలి కదా.
హాఫ్లు క్వార్టర్లు చూడవలసింది పెళ్లిలో కాదు, వ్యాపారంలో. ఇప్పుడు మనం రాజాకి చూడవలసింది లైఫ్ పార్ట్నర్ని కానీ బిజినెస్ పార్ట్నర్ని కాదు.
రాజా, నీ చుట్టూ ఉన్న వాతావరణం దృష్టిలో పెట్టుకుని నీ అవసరాలు తీరటానికి నీ ఒక్కరి సంపాదనే సరిపోతుందా, లేదా నీ భార్య కూడా సంపాదించాల్సిన అవసరం ఉంటుందా? అది ముందు డిసైడ్ చేసుకో, ఆ తర్వాత పిల్లల్ని సెలెక్ట్ చేసుకుంది.
అయ్యా, నెలకి 400 రూపాయలు జీతం వస్తుందనుకోండి, అది చాలలేదే అనుకోండి, వెంటనే ఆడది బజార్న పడి సంపాదించక్కర్లేదు. ఆ వచ్చే 400లతోనే సరిపెట్టుకుని కాపురం చేయాలి. అది ప్రెగ్నెంట్.
ఐసీ, పోయిన దీపావళి సంగతే తీసుకుందాం. మామూలుగా ఏ లోటు లేకుండా మా ఇంట్లో దీపావళి జరగటానికి మాకు 1500 రూపాయలు ఖర్చు అయింది. అది నేను ఒక్కనే సంపాదించాలంటే నా వల్ల అవుతుందా?
పాలమ్మాయి దయతో ఇచ్చిన పాలు పాయసం చేసుకుని పండగ అయిపోయింది అనుకోలేదు మేము. అఫ్ కోర్స్ నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడలేదు, జనరలైజ్ చేసి మాట్లాడుతున్నాను. మిస్టర్ రాంబాబు, మేము రాత్రి బావులు కష్టపడి సంపాదిస్తుంది మా కోసం కదయ్యా, మా పాప కోసం. రేపు అది బాగా చదువుకుని ఏ పెద్ద డాక్టర్నో కలెక్టర్నో పెళ్లి చేసుకుంటే చూసి ఆనంద బాష్పాలు రాల్చడం కోసం.
మీరు రాల్చే ఆనంద బాష్పాలు చూసి ఆహా మా అమ్మ నాన్న నా కోసం ఎంత శ్రమ పడ్డారు అని మీ అమ్మాయి కూడా ఆనంద బాష్పాలు రాల్చిందనుకో మంచిదే. కానీ నా వంక తిరిగి తాతయ్య శుభమాన్ నా పెళ్లి జరుగుతుంటే ఏడుస్తున్నారు, ఎవరు వీళ్ళిద్దరు అని అడిగితేను, <laughs> నేను ఇది జనరలైజ్ చేసి చెప్పటం లేదు, మీ ఫ్యామిలీని ఉద్దేశించి చెబుతున్నాను.
రాజా, భార్యను ఉద్యోగానికి పంపించవచ్చు, తప్పులేదు. కానీ దానిలో చిన్న ప్రాబ్లం ఉందో. నిన్ను గాని మీ ఆవిని గాని విధిగా ట్రాన్స్ఫర్ చేశారనుకో, ఆ తర్వాత మీ ఇద్దరి మధ్య మిగిలేది కేవలం కరస్పాండెన్స్ కోర్సు మాత్రమే. నన్ను చూడు, పెళ్ళైన బ్రహ్మచారిని. ఎక్స్క్యూజ్ మీ, మా ఆవిడికి ఓ ముద్దు పోస్టులో పడేసి వస్తాను.
ఏదో తొందరగా ఒక నిర్ణయానికి రండి.
ఏముంది నిర్ణయానికి? ఇంతసేపు తర్జన భర్జనలు విన్నారు కదా. మేం కష్టపడటం మా తలరాత. రాజాకు కూడా ఎందుకు? చక్కగా ఒక ఉద్యోగం చేసే పిల్లని చూడండి, వాడైనా సుఖపడతాడు.
సీత,
అభిమానాలకు పోతే అవసరాలు తీరిపోతాయా? నేను చదువుకున్నాను, సర్టిఫికెట్లున్నాయి, టైపు షార్ట్ హ్యాండ్ పాస్ అయ్యాను. ఎవరిని ఉద్ధరించరు? హాస్పిటల్కి ట్యాక్సీకి డబ్బులు కావాలన్నా పక్కింట్లో చేయి చాచే పరిస్థితి. కొత్త కొత్త ఉడికిపోతుంది.
సీత,
అన్నం తెచ్చేసి వస్తాను.
బావా, I'm sorry రాజా, నీకెలాంటి భార్య కావాలో నేను నిర్ణయించలేను. ఎందుకంటే నేను నిర్ణయించుకున్న నా భార్య నాతో ఏకీభవించడం లేదు. I'm confused.
ఏమండి, మీరేమంటారు?
భార్య ఉద్యోగం చేయవలసిన అవసరం లేదు రాజా, భర్త చేస్తే చాలు.
కరెక్ట్
సార్, ముందు ఒక అందమైన అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోండి. డబ్బు సమస్య వచ్చిందనుకోండి, సినిమాల్లో చేర్చేయండి. కొత్త హీరోయిన్స్ కి మంచి డిమాండ్ ఇప్పుడు.
ఏడిశాడు బాబు పేరయ్య మహాశయ, ఇలా దయచేయండి. గందరగోళం చేసే వాళ్ళందరూ వెళ్ళిపోయారండి. మీరు నేను మిగిలాం, పెద్దవాళ్ళం. ఈ వివాహం మీద సక్రమైన నిర్ణయం తీసుకోవాల్సిన వాళ్ళం. ఇప్పుడు రాజా ఉద్యోగం చేసే అమ్మాయిని పెళ్లి చేసుకుని ఉద్యోగానికి పంపిస్తాడా, లేదా ఉద్యోగం చెయ్యని అమ్మాయిని పెళ్లి చేసుకుని ఉద్యోగం చెయ్యక్కర్లేదని సరిపుచ్చుకుంటాడా, లేదా ఉద్యోగం కావాలనుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకుని ఉద్యోగం చెయ్యక్కర్లేదని చెప్తాడా, లేదా ఉద్యోగం చేస్తే బాగుండనుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకుని ఉద్యోగం చేస్తే బాగుండనుకుంటాడా, లేదా ఉద్యోగం మీద ఆశ పెట్టి బతుకుతున్న అమ్మాయిని పెళ్లి చేసుకుని ఆవిడ మీద ఆశ పెట్టి బతుకుతాడా? కాదు.
అయ్యా అయ్యా మహాశయ, సుత్తి వేయకండి మహాశయ.
హలో రాజా.
దుర్గా, ఈ కారు ఎవరిది?
ఒక ఫ్రెండ్ది.
ఎక్కడా ఫ్రెండు?
ఇంట్లో ఉందిలే, నన్ను కాస్త పని మీద పంపించింది. ఎక్కడికి వెళ్ళాలి? డ్రాప్ చేస్తాను.
అబ్బే, నేను ఇలాంటి చిన్న చిన్న బళ్ళలో రాను, 3 లక్షల సిటీ బస్సులోనే వస్తాను. నువ్వు వెళ్ళు.
రాజా, నీతో ఒక విషయం చెప్పాలి.
ఏమిటిది?
చివరికి ఎలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించావు?
అబ్బా, దయచేసి నా పెళ్లి మాట ఎత్తబోక, పిచ్చెక్కిపోతుంది. అంతకంటే సన్యాసమే నయమనిపిస్తోంది.
భలే కంగారు పెట్టేసినట్టున్నారు కదా. నీకు అభ్యంతరం లేకపోతే నేను ఒక సజెషన్ ఇవ్వనా?
నువ్వు కూడానా? సరే చెప్పు.
నన్ను అడిగితే ఉద్యోగం చేసే పిల్లని పెళ్లి చేసుకోవడమే మంచిది. కానీ కొందరమ్మాయిలు చాటుమాటుగా ఉద్యోగాలు చేస్తారు. దానిలో మంచి చెడ్డలు, పరిస్థితులు నువ్వు బాగా ఆలోచించి అర్థం చేసుకుని పెళ్లి చేసుకోవాలి.
అలాగే, కానీ నేను నీతో ముఖ్యమైన సంగతి చెప్పాలనుకుంటున్నాను.
ఏమిటది?
మనం ఇలా కలిసి తరచూ మాట్లాడుకోవడం మంచిది కాదు. చూడు, మన చిట్టిబాబు గారేమో అదో రకంగా మాట్లాడడం మొదలెట్టారు. బార్లో కూర్చుని గోల్డ్ స్పాట్ తాగినా బ్రాందీ అనే లోకం ఇది. ఏమంటావు? అదిగో నా బస్సు వస్తుంది, నేను వస్తాను.
భయంగా ఉందా, అయోమయంగా ఉందా, వలపంటే చేదా సొగసంటే సో.
పాట ఆపేసరే.
నాకు ఒంటరిగా ఉన్నప్పుడల్లా ఇలా భయంగా ఉంటుందండి, అందుకని అలా పాడుతుంటాను.
అన్నయ్య,
ఏమ్మా?
ఇది సైకిలా?
కాదు, కాగితం పడవ. ఏమిటి?
అది కాదు, సొంత సైకిలా అని.
అద్దె సైకిలమ్మా. ఏ,
పాల చిల్లరుందా?
నువ్వేదో చెప్పాలనుకుంటున్నావు, ధైర్యంగా చెప్పు.
ఎలా చెప్పాలో తెలియటం లేదు, కానీ చెప్పకుండా ఉండలేకపోతున్నాను. నేను చెప్పేది నేను చెప్పినట్టు ఆయనకు తెలియకూడదు. మీరు నా తోడ పుట్టిన అన్నయ్య లాంటి వారని చెప్తున్నాను.
నువ్వు నా చెల్లి లాంటి దానివే. విషయం ఏమిటో సందేహించకుండా చెప్పు. నువ్వు చెప్పినట్టు మీ ఆయనకి కూడా తెలియను, సరేనా?
ఆయన ఇంకా పాత పద్ధతులకే పాకులాడతారు. భార్య ఉద్యోగం చేస్తే ఎంత ఉపయోగమో ఆయనకు అర్థం కావడం లేదు. చెప్పుకుంటే సిగ్గుచెట్టు. డబ్బు ఇబ్బందుల వల్ల నెలకు 10 రోజులు పొయ్యి వెలిగించడమే ఉండదు.
నిజంగానా?
అవును, నెలకు 10 రోజులు పొయ్యే వెలగదు. ఆఫీస్ పని ఎక్కువ కావడం వల్ల ఇంటికొచ్చి వంట చేసుకోవడానికి టైం ఉండదు. అప్పుడప్పుడు హోటల్ నుంచి క్యారియర్ తెచ్చుకుంటాం. ఇదేమైనా బాగుందా? మావయ్య గారు నా గురించి ఏమనుకుంటారు? ఆయనకి ఆయన కొడుక్కి కావలసిన వంట చేసి పెట్టలేని కోడలు ఒక కోడలేనా అని అనుకోరు. ఇదంతా ఆయనకి తోచదు. ఆయన గురించి చెప్పకూడదు, కానీ చెప్పక తప్పలేదు.
మీకింత మంచి ఉద్దేశం ఉన్నట్టు నాకు తెలియనే లేదు. మీ వారితో గట్టిగా చెప్పి మీకు ఉద్యోగం వచ్చే ఏర్పాటు నేను చేస్తాను.
నిజంగానా?
నిజంగా మీ ఆయనతో చెప్పి నిన్ను ఉద్యోగం మాన్పించేటట్టు చేసే బాధ్యత నాది. నువ్వు ధైర్యంగా వెళ్ళు. వెళ్ళమ్మా.